Friends, good morning. Today మనం చెప్పుకోబోయే టాపిక్ జన్యుశాస్త్రం. జన్యుశాస్త్రం జెనెటిక్స్ ప్రాక్టీస్ బిట్స్. జన్యు నిర్మాణం మరియు జన్యు వైవిధ్యం గురించి వివరించు శాస్త్రమును ఏమంటారు? జన్యుశాస్త్రం లేదా జెనెటిక్స్. అనువంశికత అనేది జనకుల నుంచి తరువాత సంతతికి లక్షణాలను సంక్రమించే ఒక ప్రక్రియ. అనువంశికత అనేది జనకుల నుంచి తరువాత సంతతికి లక్షణాలను సంక్రమించే ఒక ప్రక్రియ. జన్యుశాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ జెనెటిక్స్ ఎవరంటే గ్రెగర్ జాన్ మెండల్. మెండల్ జరిపిన ప్రయోగాలకు ఉపయోగించిన మొక్క? ఆన్సర్ పైసమ్ సెటైవం. బఠానీ మొక్కలో మెండల్ ప్రయోగాలు జరిపారు. ఎందుకంటే బఠానీ మొక్కలో ఉన్న లక్షణాలన్నీ ఆయన ప్రయోగాలు జరపడానికి వీలుగా ఉన్నాయి. నెక్స్ట్, నవీన జన్యుశాస్త్ర పితామహుడు, father of modern genetics T.H. Morgan. ఒక జత వ్యతిరేక లక్షణములు గల, అంటే పొడవు పొట్టి, అలా ఒక జత వ్యతిరేక లక్షణములు గల మొక్కల మధ్య జరుపు సంకరణమే ఏమంటాం మనం? ఏక సంకర సంకరణము అంటారు. అంటే ఈ బఠానీ మొక్కల్లో పొడవు పొట్టి మొక్కల మధ్య సంకరణ జరపగా capital T small T capital T small T అంటే పొడవు మొక్కలు ఏర్పడ్డాయి. అంటే చూడడానికి ఇవేంటి? పొడవు మొక్కలు. ఎందుకంటే పొట్టి లక్షణం పైన పొడవు లక్షణం అనేది బహిర్గతత్వాన్ని చూపించింది. మళ్ళీ వాటి మధ్య ఏం చెప్పారు? అంతర సంకరణం చేశారు. చేస్తే అప్పుడు మొక్కలు ఎలా ఏర్పడ్డాయి? ఇలాగా capital T small T capital T small capital T capital T capital T అంటే ఏంటి? పొడవు మొక్కలు. అదేవిధంగా క్యాపిటల్ టీ స్మాల్ టీ అనేది పొడవు మొక్కలు. ఎందుకంటే స్మాల్ టీపై క్యాపిటల్ టీ అనేది బహిర్గతత్వాన్ని చూపిస్తుంది. క్యాపిటల్ టీ స్మాల్ టీ ఇవి కూడా పొడవు మొక్కలే. Next small T small T అంటే పొట్టు మొక్కలు. అంటే ఇవి 1:1 నిష్పత్తిలో ఏర్పడ్డాయి. నెక్స్ట్ దృశ్యరూప నిష్పత్తి 3:1, జన్యురూప నిష్పత్తి 1:2:1. ఏక సంకరణ ప్రయోగ ఫలితంగా F2 తరంలో ఏర్పడిన సంకరాల దృశ్యరూప నిష్పత్తి 3:1, జన్యురూప నిష్పత్తి 1:2:1. ఒక లక్షణము మరొక లక్షణంపై బహిర్గతత్వమును చూపడం వల్ల F1 తరంలో మొక్కలన్నీ పొడవుగా, అంటే జన్యురూపం ఏంటి? ఒక లక్షణంపై మరొక లక్షణం ఏం చేస్తుంది? బహిర్గతత్వం చూపడం వల్ల F1 తరంలో ఉన్న మొక్కలన్నీ పొడవుగా కనిపిస్తాయి. అంటే క్యాపిటల్ టీ స్మాల్ టీ ఉన్నాయి ఎలా కనిపిస్తాయి మనకి? అంటే స్మాల్ టీపై క్యాపిటల్ టీ అనేది ఏం చేస్తుంది? బహిర్గతత్వం చూపడం వల్ల మొక్కలన్నీ ఎలా కనిపిస్తాయి? పొడవుగా కనిపిస్తాయి. దృశ్యరూప నిష్పత్తి చూసుకున్నట్లయితే పొడవు 3 పొట్టి 1 అంటే 3:1. జన్యురూప నిష్పత్తి 1:2:1.
F1 తరంలో ఏర్పడిన సంకరాన్ని జనక తరంలోని సమయుగ్మజ అంతర లక్షణము గల, అంటే F1 తరంలో ఏర్పడిన సంకరాన్ని ఏం చేస్తాం? జనక తరంలోని సమయుగ్మజ అంతర్గత లక్షణము గల మొక్కతో సంకరణం జరపడాన్ని పరీక్షా సంకరణం అంటారు. మెండల్ ప్రయోగాలకు 1900 సంవత్సరంలో మెండల్ ప్రయోగాలను 1900 సంవత్సరంలో పునరావిష్కరణ చేసిన శాస్త్రజ్ఞులు Correns, William Tschermak, Hugo de Vries. ద్విసంకర సంకరణ పరిశీలన ఆధారంగా రెండవ సూత్రీకరణ ప్రతిపాదించారు. దాన్ని స్వతంత్ర జన్యు వ్యూహన సిద్ధాంతం అంటారు. ద్విసంకర సంకరణ పరిశీలన ఆధారంగా రెండవ సూత్రీకరణ ప్రతిపాదించారు. దాన్ని స్వతంత్ర జన్యు వ్యూహన సిద్ధాంతం అంటారు. F2 తరంలోని జన్యురూప నిష్పత్తి 9:3:3:1. కణ విభజనకు ముందు కేంద్రకంలో ఉండే నిర్మాణాలు విభజన చెంది రెట్టింపు అవుతాయని కనుగొన్నారు. కణ విభజనకు ముందు కేంద్రకంలో ఉండే నిర్మాణాలు విభజన చెంది రెట్టింపుకు గురవుతాయని కనుగొన్నారు. వాటినే క్రోమోజోమ్స్ అని అంటారు. థామస్ హంట్ మోర్గాన్ అతని సహచరులు క్రోమోజోమ్ అనువంశికత సిద్ధాంతాన్ని ప్రయోగాత్మకంగా వివరించారు. ఉత్పరివర్తనాలను హ్యూగో డివ్రీస్ అనే శాస్త్రవేత్త మొదటిసారిగా ఈనోథెరా లామార్కియానా ఉత్పరివర్తనాలను హ్యూగో డివ్రీస్ అనే శాస్త్రవేత్త ఈనోథెరా లామార్కియానా అనే తీపి బఠానీ మొక్కలో గుర్తించారు. ఉత్పరివర్తనాలు అనేవి డిఎన్ఏలోని ఒక జత క్షార మార్పుల వలన, అంటే ఉత్పరివర్తనాలను డిఎన్ఏలోని పాలీపెప్టైడ్ అంటే చైన్ ఉంటుంది కదా, వాళ్ళు ప్రోటీన్ల సంశ్లేషణలోని మార్పుల వల్ల, అంటే ఒక ఎమైనో ఆమ్లం బదులు వేరొక అమైనో ఆమ్లము అంటే ఉత్పరివర్తనం చెందడం వలన ఏం ఏర్పడతాయి మనకి? సికిల్ సెల్ ఎనీమియా వంటి వ్యాధులు ఏర్పడతాయి. అంటే ఎర్ర రక్త కణాలు అనేవి కొడవల ఆకారంలో మారుతాయి.